రామేశ్వరంలోని శివలింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించాడు. ఇందులో ఎటువంటి అనుమానం ఎవరికీ లేదు. కొంతమంది శివద్వేషులకు ఈ వాక్యం నచ్చదు. బట్ వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా సత్యాన్ని సత్యంగా ఒప్పుకోక తప్పదు. నేనిప్పుడు వాళ్ల గురించి మాట్లాడడం లేదు. కానీ సామవేదం షణ్ముఖ శర్మ అనే వేద జ్ఞాన విహీనుడు కొన్ని మాటలు మాట్లాడాడు. ఏంటంటే, శివుడంటే ఇష్టం, అందుకే రాముడు అక్కడ పూజ చేశాడని.
రామచంద్రమూర్తి సేతుబంధనం చేయడానికి ముందు తనకిష్టమైన శివుణ్ణి పూజించాడు.
శివుడంటే ఇష్టం, ఇది ఎంత చిన్న పదమో తెలుసా? రావణాసురుని వీరత్వం తెలిసి ఆ భయాన్ని దాటడానికి వశిష్ఠ మహాముని సలహా ప్రకారం శ్రీరాముడు శివలింగాన్ని స్థాపించి విజయం కోసం కఠోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. ఇదే రామాయణ సాక్ష్యం. ఇక్కడ రాముడు తాను శివుడికి దాసుడని నిరూపించుకున్నాడు. అందుకే కదా రాముడు చేసిన శివలింగ ప్రతిష్టలు ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. ఈ కనీస జ్ఞానం లేకుండా, పరిశోధన లేకుండా పండిత బిరుదులు ధరించడం,
ప్రజలను మోసగించడం.
పదాలకు అసలైన అర్థాన్ని తెలుసుకుని ఉపయోగించాలి. నీది పాండిత్యం కాదు, శుద్ధ మూఢత్వం మాత్రమే. అంతేకాదు, ఈ మూర్ఖుడు ఇంకొక మాట కూడా అన్నాడు, శివుడిని మించిన రామభక్తుడు లేడు.
శివుణ్ణి మించిన రామభక్తుడు లేడు అనేది సనాతన ధర్మం తెలిసిన ఎవరైనా ఒప్పుకుంటారు. లేకపోతే ఇదంతా చెప్తున్నది ఎవరు? శివుడే చెప్తున్నాడు.
శివుడెక్కడా, రాముడెక్కడా? రాముడు విష్ణువు అంశావతారం, ధర్మ సంస్థాపన కోసం అవతరించాడు. భూలోకంపై కేవలం 1100 సంవత్సరాలు మాత్రమే జీవించి తిరిగి పరమపదించాడు. శివుడు సృష్టి ఆరంభం నుండి ఉన్న దైవం, అనంతుడు, జగత్తుకు మూల కారణం. సృష్టి ఆవిర్భవించి ఇప్పటికి ఎన్ని కోట్ల సంవత్సరాలయ్యిందో లెక్క కట్టడానికి మనకి టైం పడుతుంది. మరి అలాంటి మహాదేవునితో శ్రీరామునికి పోలికేంటి? శివుడు రాముని భక్తుడేంటి? శివుణ్ణి తక్కువగా చూడరాదు.
యశివం వేద విరుద్ధం వదతి స నరకీ భవేత్
అని శివపురాణంలో ఉంది కదా, అది నువ్వు చదవలేదా? ఎలాంటి వారిని పోలుస్తారు? సమానంగా ఉన్న వాళ్ళని పోలుస్తారు. కానీ శివునితో సమానమైన దైవం లేరని వేదమాతయే చెప్తుంది. పురాణాలు ప్రమాణంగా తీసుకోకండి, ఎందుకంటే ఒక్కో పురాణం ఒక్కో దేవుణ్ణి పైకెత్తుతాయి. కానీ వేదం అంటేనే సనాతనం, పురాతనం. హా కనీస జ్ఞానం నీకుందనుకుంటా. అందుకే వేదంలోని అపౌరుషీయములైన మంత్రాలని ప్రమాణంగా ఇక్కడ చూపిస్తున్నా, వెళ్ళి చెక్ చేసుకో.
శ్రీరుద్రం యజుర్వేదం తైత్తిరీయ సంహిత 4547. నమో రుద్రాయ తతాయ నమస్త రుద్రాయ వితవినే నమో రుద్రాయ ధన్వినే చేదతే నమో నమః.
అంటే రుద్రుడే ఏకైక పరమాత్మ.
ఋగ్వేదం శృణ్వన్ రుద్రస్య స్తవనే కపిర్ధినః శృణ్వన్ దేవస్య నమసా వివేశే.
అంటే జటాధరుడైన రుద్రుడు పరమదేవుడు. ఆయన స్తుతిని వింటూ సర్వదేవతలు నమస్కరిస్తారు.
ఋగ్వేదం 2:33-9 రుద్రో మహాతాదివో మహీభిర్రుతేవా భేషజా జనయన్నధిభూమి.
అంటే రుద్రుడే ఆకాశం, భూమి అంతటా వ్యాపించి జగత్తుకు సృష్టి, రక్షణ, భేషజం ప్రసాదించే ఏకైక పరమేశ్వరుడు.
అథర్వవేదం 11:2-26 శివో న మృత్యుః శివ శివస్సనః.
శివుడే మృత్యువు, శివుడే మృత్యునాశకుడు. ఆయనకు సమానుడు లేడు. చతుర్వేదాలు శివుడే దేవదేవుడని ఎవ్వరూ సరికారని కీర్తిస్తుంటే నువ్వు పిచ్చిపట్టి మాట్లాడుతున్నావా లేక తాగి మాట్లాడుతున్నావా? సత్యాన్ని నిర్భయంగా చెప్పలేని నీవు సమన్వయకర్తవు ఎలా అవుతావు? సామవేదం అని పేరు పెట్టుకున్నావు కదా, ఆ వేదంలోని ఒక్క మంత్రమైన స్వరసహితంగా పలకగలవా నువ్వు? సామవేదం నీ మాటల్లోనే కనిపిస్తున్నది నీ దిగజారుడుతనం. రామభక్తులు చప్పట్లు కొడతారేమోనని కుట్ర పన్నావు, కానీ శివభక్తుల హృదయాలను బాధ పెట్టకూడదనే కనీస ఆలోచన కూడా నీకు రాలేదారా? ఇంకో విషయం, వేదంలో శివుని కీర్తించిన మంత్రాలున్నాయి. మరి రామ అనే ఒక క్షత్రియ రాజు గురించి ఒక్క మంత్రం కూడా ఎందుకు లేదు? కేవలం పురాణాల్లోనే ఎందుకు ఉంది? అంటే ఎవరో కొంతమంది పండితులు రాసిన పురాణాలను పట్టుకున్నారు. అవి ప్రక్షిప్తాలా లేక నిజాలా? వాటిలో ఉన్నవి ఎంతవరకు నిజాలు? వేదంలో ఉన్నదే పురాణాల్లో కూడా ఉన్నదా? ఎంతసేపు పురాణాలను పట్టుకుని వేళ్లాడుతున్నావే? హిందువులకు ప్రమాణమైన చతుర్వేదాలను చూశావా? మీరు ప్రవచనాల్లో చెప్తున్నావా? నిజంగా వేదం చదివి ఉండుంటే ఇలాంటి అవివేకపు మాటలు నీ నుండి బయటికి వచ్చేవి కావు.
కాశీక్షేత్రం రుద్రుడు తపస్సు చేస్తే రాముడు సంతోషించట. స్వామి నీకు నేనేమి ఇవ్వాలన్నాడు ఆయన. అంటే ఇక్కడ ఎవడు పరమపదించినా వాడి చెవిలో నీ నామం చెప్తాను, ముక్తిని ఇవ్వయ్యా అన్నట్టు.
కాశీలో చనిపోయిన వారి చెవిలో శివుడు రామమంత్రం ఉపదేశిస్తాడా? ఏంటి శివా ఈ అన్యాయం? దీనికి ప్రమాణం చూపిస్తావా? ఇది కాశీఖండం. కాశీలో మరణంతో మోక్షం లభిస్తుందని ఆ సమయాన శివుడు స్వయంగా తారక బ్రహ్మ మంత్రాన్ని ఉపదేశిస్తాడని చెబుతుంది.
కాశ్యాంతు మరణాన్ ముక్తిర్భవతి శృతి సమ్మతిః శివ ఏవ తదా తస్మై తారకం బ్రహ్మరూపకం.
ఇక్కడ కేవలం తారక బ్రహ్మ మంత్రం అని మాత్రమే ఉంది. అంటే నిరాకార పరబ్రహ్మం అని అర్థం. రామనామం అన్న పదం ఎక్కడా లేదు. కానీ తరువాతి వ్యాఖ్యానకు ఈ తారక మంత్రాన్ని రామనామమే అని ప్రచారం చేశారు.
14, 17వ శతాబ్దాల మధ్య కాలంలో హరినామ భక్తి చాలా విస్తరించింది. ప్రత్యేకంగా రామకృష్ణ నామాలు. తులసీదాస్ తన గ్రంథాలలో రామనామమే తారక మంత్రమని విస్తృతంగా ప్రకటించాడు. 20వ శతాబ్దంలో ఆధునిక ఆచార్యులలో ఒకరైన కాంచి పరమాచార్యులు ఈ అభిప్రాయాన్ని కొనసాగించారు. మీలాంటి చాదస్త పండితులు హిందూ ధర్మానికి చేసిన ద్రోహమే ఇది. కొన్ని తరాలుగా, సంవత్సరాలుగా శివుడిని తక్కువ చేసి చూపిస్తున్నారు. ఇది ఎవరి కుట్ర, ఎవరి స్వార్థం కోసం ఇదంతా జరుగుతుంది? ఇప్పటికైనా మేలుకోండి. వేదాల్లో ఏముందో చదవండి, సత్యాన్ని ప్రచారం చేయండి. మీకు చదివి అర్థం చేసుకునే స్థాయి లేకపోతే మంచి గురువుల దగ్గరికి వెళ్ళి శిష్యరికం చేయండి. అంతేగాని శివనింద, శివుణ్ణి తక్కువ చేసి చెప్పడం అస్సలు చేయొద్దు. కర్మఫల ప్రదాత అయిన శివుడి దగ్గర మీ పాపాల చిట్టా సిద్ధంగా ఉంది. శివుడెవరో రాముడెవరో తెలియని పెద్ద అజ్ఞాని సామవేదం షణ్ముఖ శర్మ.